అత్యంత విశ్వాస విశ్వాసం గల వ్యక్తిని మొదటి సీడి రంజిత్ రెడ్డి అనేటోడికి ఇవ్వడం తక్కువ విశ్వాస ఘాతకుడు తిన్న ఇంట్లో ఉంసేటోడు తిన్నింట్లో బాత్రూమ్ బయటోడు అన్నం తిని అక్కడే ఉంసిపోయే నాయకులు ఉమ్మెటోల్లి సరే ఈయన డాక్టర్ రంజిత్ రెడ్డి కాదు ఈ రంజిత్ రెడ్డి అనేటోడు కోళ్ళకు సూదులు ఇచ్చేట రంజిత్ రెడ్డి కోళ్ళ దానమ్ముకుంటుండే దానమ్మాల దగ్గర నుంచి భూములు గుంజుకున్నాడు ఒక మూడు నాలుగు వందల ఎకరాలు భూములకు గుంజుకున్నాడు చాలా మందిని చీటింగ్ చేసిన ఒక లిస్ట్ పెడితే ఇరవై లిస్టు అత్త దాంతో కూడా లిస్టుతో కూడా వస్తాను నేను తొందరలోనే చేవేళ్ళ ప్రజలు ఈయన ఊరు కాదు పల్లె కాదు ఈయన ఎక్కడ అండి ఊరినది కరీంనగర్లో ఉట్టిండు వరంగల్ లో బతుకనీకి వచ్చిండు హైదరాబాద్లో అక్కడిక్కడ కోల్లా ముక్కున్నాడు కోళ్ళకు సూదిలిచ్చిండి ఎల్మినగర్లో దుకాణం పెట్టుకొని షెటర్ రూమ్ చిన్న షటర్ రూమ్లా పెట్టినావా నీ అఫిడేవిట్లా నీ ఆస్తులని చూపిస్తావా రేపు ఎంపీకి సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కేసు పెడతారని చెప్పి ఇక్కడ వచ్చినాం మళ్ళీ ఇదే ఇప్పుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చీటింగ్ చేసిండో అదే విధంగా రేవంత్ రెడ్డికి చీటింగ్ చేస్తాడు రేప ఓడిపోయినా గెలిచినా రేపు మళ్ళా వాళ్ళు వస్తారు కదా బాబుని మీదికెలించి ఈడీ సిబిఐ అయితే వస్తారు కదా మళ్ళా రాగానే పోతావా అమ్మ పాలు దాగి రొమ్మి కోసిన వాళ్ళు ఇళ్ళండి రంజిత్ రెడ్డి వీళ్ళందరూ